Hi friends, welcome to my channel. Kotak Education Foundation అనే సంస్థ నుండి మనకి బంపర్ జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. ఇది అసోసియేట్ పోస్టులకి వాళ్ళు రిలీజ్ చేస్తున్నారనమాట. దీనికి ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే మనము ఏజ్ 40 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ దీనికి శాలరీ వచ్చి మీకు 37,500 వరకు ఉంటుందండి. ఎటువంటి ఎగ్జామినేషన్ ఫీ లేదు అండ్ ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. ఏపీ, తెలంగాణ మేల్, ఫీమేల్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఇంకా కంప్లీట్గా జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి క్లియర్గా చూద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఉందండి, క్లియర్గా చూద్దాము. ఫస్ట్ ఇదేంటంటే కోటక్ ఎడ్యుకేషన్ ఫౌండేషన్ వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. ఎవరికి? టీచర్ అసోసియేట్ పొజిషన్స్ అనమాట. పొజిషన్ వచ్చేసి టీచర్ అసోసియేట్ అండి, level officer or senior officer, reporting to manager. అంటే వీళ్ళు మేనేజర్కి రిపోర్ట్ చేయాలి. రోల్ ఏముంటుందంటే teaching spoken English to secondary section school students in partner schools. Partner schools ఏవైతే ఉంటాయో వాళ్ళకి మనం స్పోకెన్ ఇంగ్లీష్ అనేది టీచ్ చేయాలన్నమాట. అసలు ఇదేంటంటే మీకు కోటక్ ఎడ్యుకేషన్ ఫౌండేషన్ అనేది its a mission is support to children and youth from underprivileged families through different education based interventions to rise above the poverty line and lead a life of dignity through sustainable processes. So ఇప్పుడు ఎఫోర్డ్ చేయలేని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ కోసము మనము సపోర్ట్ చేయడం అనమాట. వాళ్ళ పిల్లలకి, యూత్కి అనేది, వాళ్ళ ఫ్యామిలీస్కి హెల్ప్ఫుల్గా ఉండటం కోసం అనమాట. KEF works with some of India's most economically underprivileged communities attempting to alleviate poverty through education and livelihood programs. ఇలాంటి ప్రోగ్రామ్స్ చేయడం వల్ల మనము వాళ్ళకి ఎక్కువ ఇన్కమ్ లేకుండా ఉంటారు కదా, వాళ్ళకి మనం సపోర్టివ్గా ఉన్నట్టు అనమాట. దానికోసం ఇవన్నీ ప్రోగ్రామ్స్ వీళ్ళు కండక్ట్ చేస్తారు. ఇదేంటంటే KFC works with multiple regional language government aided private institute అండి. ఇది అంటే రీజనల్ లాంగ్వేజ్ ప్రతి దానిలో కూడా మల్టిపుల్ అంటున్నారు. మల్టిపుల్ రీజనల్ లాంగ్వేజ్ అంటే వేరే వేరే ప్లేసెస్లో కూడా వీళ్ళు గవర్నమెంట్ ఎయిడెడ్ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ అనమాట వీళ్ళకు ఉన్నవి. అంటే గవర్నమెంట్ ఎయిడెడ్ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ ఇవన్నీ కూడా. These schools have been set up by the social entrepreneurs and lack quality teaching infrastructure and leadership through its various programs across education, innovation. So ఇవి వీళ్ళ మోటో ఏంటంటే ఎవరైతే మనం ఎఫోర్డ్ చేయలేని వాళ్ళు ఉంటారో వాళ్ళ ఫ్యామిలీస్కి, వాళ్ళ పిల్లలకి చదువుకి కావలసిన సపోర్ట్ అనేది మనం చేస్తామన్నమాట. దీని ద్వారా, ఈ ప్రోగ్రామ్స్ ద్వారా ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళ లైవ్లీహుడ్ ఆ ప్రోగ్రామ్స్ మీద దానికి మనము సపోర్ట్ చేసి హెల్ప్ చేయడానికి అనమాట ఇవన్నీ కూడాను. ఇది మనకి మల్టీ రీజనల్ లాంగ్వేజ్ అంటున్నారు కాబట్టి అన్నీ అంటే వేరే వేరే ప్లేసెస్లో కండక్ట్ చేస్తున్నారండి వీళ్ళు.
Government aided private institutions అనమాట ఇవన్నీ కూడా. సో వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. రోల్ అండ్ రెస్పాన్సిబిలిటీ ఏముంటుందంటే teaching spoken English to secondary section in partner schools. మీరు స్పోకెన్ ఇంగ్లీష్ టీచ్ చేయాలన్నమాట. ఎవరికి అంటే పార్ట్నర్ స్కూల్స్ సెకండరీ సెక్షన్ ఉంటుంది కదా వాళ్ళకి. Learning platform activities నేర్పాలి. Doing assessment and reviews through pre test and post test assessments conduct చేయాలి, రివ్యూ చేయాలి అవన్నీ కూడా. Document and reporting, follow and report system strictly daily, weekly, monthly. ఇప్పుడు మనకి daily progress reports, weekly, monthly ఉంటాయి కదా, అవన్నీ తయారు చేయాలి. Maintain attendance and log sheets maintain చేయాలి. Maintaining and recording all data as per internal process. మన ఇంటర్నల్ ప్రాసెస్ ప్రకారం డేటా అంతా మెయింటైన్ చేయాలి మన records. Attending team meeting regularly, team meetings conduct చేసినప్పుడు రెగ్యులర్గా అటెండ్ అవ్వాలి. Relationship internal and external, maintain good rapport with school student or teacher and parents. So వాళ్ళతో మనం ర్యాపో మంచిగా మెయింటైన్ చేయాలండి. Very effective internal coordination, communication and ability to work as a member of large teams. మనము అలా ఉండాలన్నమాట, మంచిగా చేసేటట్టుగా ఉండాలి, ఇంటర్నల్ కోఆర్డినేషన్ ఉండాలి, అది పెద్దవాటికి కూడా చేసే పరంగా ఉండాలన్నమాట. Training and development, contribute with ideas to improve teaching methodologies. ఇప్పుడు మనకి ట్రైనింగ్లో ఏముంటాయి, కొన్ని మెథడాలజీస్ నేర్పుతారు, ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి మన స్కిల్స్ అనేది అదని చెప్తున్నారు. Participate in the regular training program organized for the team. Participate చేస్తూ ఉండాలి ట్రైనింగ్ వాళ్ళు పెట్టినప్పుడల్లా కూడా ఆర్గనైజ్ చేస్తారంట టీమ్ మెంబర్స్కి. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటంటే BEd, DEd, graduation. So graduation అన్నారు కాబట్టి ఎవరైనా ఎనీ గ్రాడ్యుయేట్ అప్లై చేసుకోవచ్చు. బీటెక్ వాళ్ళు, గ్రాడ్యుయేషన్, బీకామ్, బీఎస్సీ వీళ్ళందరూ కూడా, బీఎడ్ వాళ్ళు, DEd. Year of experience 1 to 3 years అంటున్నారండి. Freshers can be considered, freshers కూడా అప్లై చేసుకోవచ్చు. ఏజ్ మీకు 20 మినిమం ఉండాలి, మ్యాక్సిమం 40 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. Work skills, school related teaching experience ఏదైనా ఉంటే మీకు ప్రైమరీ స్కూల్లో కానీ అలాగా అది మీకు అడ్వాంటేజ్ అవుతుంది అనమాట. అండ్ స్లమ్ ఏరియా స్కూల్స్కి మీరు ట్రావెల్ చేయాల్సి ఉంటుంది వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అది. Other skills, excellent English, communication in local language. English బాగా వచ్చి ఉండాలి. కమ్యూనికేషన్ ఇన్ లోకల్ లాంగ్వేజ్ అంటే ఇప్పుడు ఏ స్టేట్ అయితే ఆ లోకల్ లాంగ్వేజ్ మనం మాట్లాడటానికి కంపల్సరీ ఉండాలన్నమాట. అది అడ్వాంటేజ్ మనకి. బేసిక్ కంప్యూటర్ స్కిల్స్ ఉండాలి. Attributes, creative, good communicator, patient and disciplined. ఇప్పుడు మనము ఇవన్నీ కూడా కలిగి ఉన్నామని చెప్పి మనము మన రెజ్యూమెలో పెట్టాలి. ఇవన్నీ పెట్టే మన స్ట్రెంగ్స్ లాగా పెట్టుకుంటే మీకు అడ్వాంటేజ్ అవుతుందన్నమాట. జాబ్ స్పెసిఫికేషన్స్ ఏంటి? Nature of job permanent, location head office Mumbai అండి. అండ్ పార్ట్నర్ స్కూల్స్ అంటున్నారు కాబట్టి ముంబై కాకుండా వేరే దగ్గర ఇండియాలో ఎక్కడున్నా కూడా పార్ట్నర్ స్కూల్స్ అక్కడ కూడా ఇస్తారనమాట. Job may involve travelling to other locations beyond Mumbai. So Mumbai కాకుండా వేరే లొకేషన్స్ కూడా ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. Working hours 8 hours per day, 6 days చేయాలన్నమాట వీక్లో. అండ్ మీకు బెనిఫిట్స్ ఏంటంటే దీని ద్వారా లీవ్ బెనిఫిట్స్ ఉంటాయి, మీకు హెల్త్ మెడికల్ ఇన్సూరెన్స్ ఉంటుంది, మెడికల్ ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. కెరీర్ ఆపర్చునిటీస్, కాంపన్సేషన్ ఎలా ఉంటుందంటే ఆఫీసర్ లెవెల్కి 3 lakhs to 4 lakhs per annum ఉంటుందండి. Senior officer level 3.6 to 4.5 lakh per annum ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఎనీ గ్రాడ్యుయేట్ అప్లై చేసుకోవచ్చు కదా. ఇక్కడ గూగుల్ ఫామ్స్ ఇచ్చారు, గూగుల్ అప్లికేషన్ ఫామ్ అని. దీని మీద క్లిక్ చేయండి, లేదంటే ఇది కాపీ చేసుకొని పేస్ట్ చేసి కొత్త ఫామ్ ఓపెన్ చేయండి. మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట. టీచర్ అసోసియేట్ ఇదంతా డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చారు. మనం అప్లై చేయాలి అంటే ఇక్కడ కింద దీని కిందనే ఉందండి, ఇవన్నీ కూడా ఫిల్ చేయాల్సి ఉంటుంది. Email ID, full name, total years of experience ఉంటే ఎక్స్పీరియన్స్, ఒకవేళ మీరు ఫ్రెషర్ అయితే కనుక 0 అనేది మెన్షన్ చేయాలి. How much experience do you have in teaching ఎంత ఉంది మెన్షన్ చేయాలి. Please rate your English communication on scale. మీకు ఎంత బాగా వస్తే 10 అని, పర్వాలేదు అంటే అట్లా 8, 9, మీ టాలెంట్ని బట్టి మీరు పెట్టండి. Are you an ex employee of KEF? మీరు ఇంతకుముందు చేశారా కోటక్ ఎడ్యుకేషన్లో? లేదు, లేదైతే నో, లేదంటే yes. You are willing to travel to our partner schools western suburbs. So మీకు ట్రావెల్ చేయటం ఇష్టమేనా అంటే yes. How did you hear about this job? So మీరు ఇది దేని ద్వారా తెలిసింది మీకు? మనకి యూట్యూబ్ అయితే యూట్యూబ్ అని, ఏ లింక్డ్ఇన్ అయితే లింక్డ్ఇన్, ఇలా దేని ద్వారా అయితే అది పెట్టాలన్నమాట. What is your current or last annual CTC? మీరు జాబ్ చేసి ఉంటే కనుక, ఎక్స్పీరియన్స్ ఉంటే మీది లాస్ట్ సిటీసీ ఎంత పర్ యానం పెట్టాలి. What is your expected? ఇప్పుడు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? నోటీస్ పీరియడ్ ఎంత ఉంటుంది డేస్లో అంటే 1 వీకా, 10 డేస్ అలా మెన్షన్ చేయాలి. Your current location city పెట్టాలి. ఇప్పుడు హైదరాబాద్ అంటే హైదరాబాద్, లేకపోతే వేరే చోట అయితే వేరేది అలాగా. Please attach your CV. ఇక్కడ యాడ్ ఫైల్ అని ఉంది కదా, మీ సివి అటాచ్ చేసి సబ్మిట్ అని క్లిక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది అప్లికేషన్ ప్రాసెస్. సో మనకి ఇది చాలా మంచి అవకాశం అండి. టీచింగ్ ఫీల్డ్ చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని గ్రాడ్యుయేట్స్ అప్లై చేసుకో.